నమస్తే అండి. ఈరోజు ఆగస్టు 21, 2025. నేను ప్రకృతి అర్థదీక్షలో భాగంగా కోటి గింజల సేకరణ నాటే కార్యక్రమాన్ని చేపట్టానండి. ఈ యొక్క
మేము సైతం అంటూ మహిళలు కోటి గింజల సేకరణ నాటే కార్యక్రమం. ప్రకృతి హరిత దీక్ష భావితరాలకు రక్ష అనే నినాదంతో పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవుతున్నారు. ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది అనే సందేశాన్ని వ్యాప్తి చేస్తూ మహిళలు కూడా కోటి గింజల సేకరణ నాటే కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఇల్లందు క్రాస్ రోడ్ సమీపంలో రేగళ్ల రోడ్ వెంబడి ఫారెస్ట్ పరిసరాల్లో అశోక, మామిడి, జీడి మామిడి, ఈత, అడవి బాదం గింజలు నాటారు. ఈ సందర్భంగా భారతి, భాగ్యలక్ష్మి, రాజకుమారి, జ్యోతి, ఆటో డ్రైవర్ మిత్రుడు, కొత్తగూడెం పిఎల్వీలు, ఏడుకొండల హెచ్ హెచ్ గ్రూప్ సభ్యులు అభినందనలు తెలిపిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన మన్ కీ బాత్ కేఎన్ రాజశేఖర్, ప్రకృతి హరిత దీక్ష గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుడు సింగరేణియన్ భద్రాద్రి కొత్తగూడెం ప్రత్యేకంగా ప్రశంసలు అందుకున్నారు.
నమస్తే అండి. ఈరోజు ఆగస్టు 21, 2025. నేను ప్రకృతి అర్థదీక్షలో భాగంగా కోటి గింజల సేకరణ నాటే కార్యక్రమాన్ని చేపట్టానండి. ఈ యొక్క కార్యక్రమం నచ్చి ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నటువంటి మహిళా మూర్తులు మేము సైతం ఈ యొక్క రోడ్డు పక్కన ఉన్నటువంటి ఫారెస్ట్లలో, ఖాళీ ప్రదేశాలలో గింజలు సేకరించి నాటుతామని వీరు ముందుకు వచ్చినందుకు ఈ మహిళా మూర్తులకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క మహిళా మూర్తి కూడా ఈ విధంగా వీరిని ఆదర్శంగా తీసుకొని చేయాలండి. క్రితంలో కూడా కొందరు మహిళా మూర్తులు కొత్తల కమలారాణి గారు, భోగా లక్ష్మి, తర్వాత సుష్మా, తర్వాత చీమల స్వాతి, ఇట్లా ఎందరో మహిళా మూర్తులు ఈ విధంగా గింజలు ఏరి చల్లుతున్నారు. అదేవిధంగా చిన్నారులు, పెద్దవారు కూడా ఇట్లా గింజలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారండి. మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. మీ పేర్లు చెప్పండి.
నా పేరు రాజకుమారి.
రాజకుమారి గారు.
నా పేరు భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి.
భారతి.
భారతి.
జ్యోతి.
జ్యోతి గారు. వీరు ఇక్కడ ఇల్లెందు నుంచి ఈ మన ఇల్లెందు క్రాస్ రోడ్డు పాల్వంచ రూట్కి వెళ్ళేటప్పుడు ఇట్లా రేగల రూట్ అండి ఇది. ఈ యొక్క రేగల రూటు రోడ్డు పక్కన ఇట్లా ఫారెస్ట్ ఉన్నది. ఈ ఫారెస్ట్లో ఈ గింజలు చల్లటానికి వీరు వచ్చారు. మీరు తీసుకోండి, చల్లండి ఇట్లా. అట్లా ఇసిరేసేయండి.
వేసి చూస్తా. ఇది వదిలేనా?
అది బ్యానర్. ఇసిరేయండి. మీరు కూడా ఇసిరేయండి.
ఇట్లా చాలా పడతాయి కదా. ఇందులో ఏడు గుడ్లు పెట్టు.
ఇది అవి అవి అవి. మీరు బాగుంది. పాస్ చేయండి.
తర్వాత జీడి మామిడి గింజలు కూడా ఈ మహిళా మూర్తులతోటి నేను నాటిస్తున్నానండి. ఇది ఇట్లా అండి, ఇది ఇట్లా అండి, ఇది గింజ నాటండి. ఇదిగో మీరు కూడా రండి.
ఇవ్వండి సార్, నేను
మీరు ఒకటి ఇట్లా అక్కడ గింజ
జూమ్ చేసేయండి.
అక్కడ ఒకటి. కాలు కాలు ఇది ఎట్లా భాగ్యం, మీరు రండి. చాట్ కింద అవి ఉన్నాయి పెంకులు. అవి నాటుదాం. అయితే ఇక్కడ జీడి మామిడి ఇది చూపించండి. జీడి మామిడి, తర్వాత అడవి బాదం, అశోక గింజలు, అదేవిధంగా భారతి గారు ఈ యొక్క మామిడి టెంకలు కూడా తీసుకొచ్చారండి. వీరికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వీటిని కూడా ఈ యొక్క అడవులలో మేము నాటుతామండి. నా పేరు కొట్టూరు నురు రాజశేఖర్, ప్రకృతి అధ్యక్ష, గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుని, సింగరేణి, భద్రాద్రి కొత్తగూడెం. నమస్తే. ఆపండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భారతి. మేము పారాలీగల్ అండ్ వాలంటరీ మరియు ఏడుకొండల హెచ్ఎస్ గ్రూప్ నుండి ప్రకృతి హరిత దీక్షలో భాగంగా అశోక గింజలు, జీడిమామిడి గింజలు, అల్లనేరేడు గింజలు, మామిడి టెంకలు అన్నీ నాటడానికి మేము ఈత గింజలు మరియు ఈత గింజలు ముక్కల రాజశేఖర గారి ఆధ్వర్యంలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు సార్కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అంతేనా sir?
Okay, thank you.